Narayanadri super fast express train యొక్క ప్రయాణ వేళలు అయితే మారనున్నాయి. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాము. Hi viewers, this Praveen, welcome back our YouTube channel. Telugu రాష్ట్రాల నుంచి తిరుపతి వెళ్ళే అతి ముఖ్యమైన రైళ్లలో నారాయణాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఒకటి. ఈ ట్రైన్ అయితే ప్రతిరోజు అయితే అవైలబుల్గా ఉంటుంది. అయితే నారాయణాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క ప్రయాణ వేళలో అయితే మార్పులు అయితే చేపట్టింది ఇండియన్ రైల్వేస్. అక్టోబర్ పద్దెనిమిది నుంచి నారాయణాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క ప్రయాణ వేళలు అయితే మారనున్నాయి. అంటే ఆఫ్టర్ దసరా, దసరా దసరాలో అయితే మార మారవు కానీ దసరా తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి అయితే ప్రయాణ వేళలు అయితే మారుతాయి. మామూలుగా ఈ ట్రైన్ ప్రతిరోజు లింగంపల్లిలో సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే బయలుదేరి తిరుపతికి ఉదయం ఏడు గంటలకైతే చేరుకునేది. కానీ అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఈ ట్రైను లింగంపల్లిలో సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి తిరుపతికి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. అంటే రెగ్యులర్గా బయలుదేరే దానికంటే యాభై ఐదు నిమిషాల ముందుగానే ఈ ట్రైన్ అనేది బయలుదేరుతుంది. అలాగే గంట ముందే, అంటే ఇంతకుముందు ఉదయం ఏడు గంటలకు చేరుకునే ట్రైను ఇప్పుడు తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇది కొంచెం సంతోషించదగ్గ విషయమే. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా మనము తిరుపతి చేరుకుంటే అక్కడ నుంచి మనం తిరుమల దర్శనానికైనా సరే, ఇతర ఏ పని పైన వెళ్ళే వాళ్ళైనా సరే తగినంత సమయం అనేది దొరుకుతూ ఉంటుంది. ఈ తిరుపతి వెళ్ళే ట్రైన్లలో మనకు కాచిగూడ నుంచి చిత్తూరు వెళ్ళే వెంకటాద్రి super fast express train via Kurnool మీద వెళ్తుంది. అది కూడా చాలా రష్యే. ఈ మధ్య కాలంలో మీరు చూసుకున్నట్లయితే పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క ప్రయాణ వేళలో కూడా మార్పులు అయితే చేపట్టింది ఐఆర్సి ఇండియన్ రైల్వేస్. ఆ రైలు యొక్క ప్రయాణ వేళలు కూడా అక్టోబర్ పద్దెనిమిది నుంచే మారనున్నాయి. దాంతోపాటే నర్సాపూర్ నుంచి వెళ్ళే నాగర్సోల్కి వెళ్ళే నర్సాపూర్ నాగర్సోల్ ఎక్స్ప్రెస్ని కూడా మార్పులు అయితే చేపట్టింది ఇండియన్ రైల్వేస్. ఆ వివరాలు అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. Thanks for watching my video.